అక్షయం అంటే ఎప్పటికీ తరగనిది అని అర్థం. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది వైశాఖ మాసంలో శుక్లపక్షంలో తదియ తిథి నాడు అక్షయ తృతీయ పండుగని జరుపుకుంటూ ఉంటాము. అక్షయ తృతీయ రోజు చేసే పూజ కానీ దాన ధర్మాలు కానీ ఎప్పటికీ కూడా అక్షయంగా ఉంటాయి, అంటే ఎప్పటికీ తరగని సంపదగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అయితే అక్షయ తృతీయకి ఎంతో ప్రాముఖ్యత ఉందండి. ఈ పవిత్రమైన రోజున ఎలాంటి శుభముహూర్తం చూడకుండా మనం ఏ పని చేసినా, అంటే ఏ పని ఆ రోజు ప్రారంభించినా కూడా విజయం చేకూరుతుంది అని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా ఈరోజు అందరూ కూడా బంగారం వెండి కొనాలంటారండి. కానీ బంగారం వెండి కంటే కూడా దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. మన కుటుంబాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము దాన ధర్మాలు చేయడం వల్ల. దాన ధర్మాలు చేసే చేస్తే వచ్చిన పుణ్యం ఏదైతే ఉంటుందో ఆ పుణ్యం అక్షయంగా మన కుటుంబానికి ఉంటుంది. అంతేకాకుండా ఈ పవిత్రమైన రోజున దాన ధర్మాలు చేస్తే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, అలానే శివయ్య యొక్క అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోని అక్షయ తృతీయ పండుగని ఎప్పుడు చేసుకోవాలి, ముఖ్యంగా ఆ రోజు దానంగా ఇవ్వాల్సిన అతి ముఖ్యమైన వస్తువులేంటి, పూజను ఏ విధంగా చేసుకోవాలి, ఆ రోజు పాటించవలసిన విధి విధానాలు ఏంటి, అన్ని విషయాల్ని కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. తప్పకుండా మీ అందరికీ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోని అక్షయ తృతీయ అనేది ఏప్రిల్ ముప్పయో తేదీ బుధవారం నాడు వచ్చిందండి. ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి సూర్యోదయానికి ముందే చక్కగా తలకు స్నానం అంతా కూడా చేసి పసుపు రంగు దుస్తుల్ని ఈరోజు కట్టుకుంటే చాలా మంచిది. పసుపు రంగు దుస్తులు మీకు వీలు కాకపోతే ఇంకేదైనా పర్వాలేదు, పసుపు రంగు దుస్తులైతే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. పసుపు రంగు దుస్తుల్ని వేసుకొని చక్కగా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని గడపకి పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా ఇంటి ముందు ముగ్గు వేసుకొని ముందుగా గడప లక్ష్మికి పూజ చేసుకోవాలి. అలానే ఇంట్లో నిత్యదీపం కూడా పెట్టుకోవాలి. మన ఇష్ట దైవానికి, మన గ్రామ దేవతలకి, మన పెద్దలకి అందరికీ కూడా ఆ రోజు మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, ఆ రోజు చేసిన ఏ పనైనా సరే మనస్ఫూర్తిగా చేయండి, నిర్మలమైన మనసుతో చేయండి. మంచి మనసుతో చేసిన పని ఏదైనా కూడా సక్సెస్ఫుల్ అవుతుంది. అది ఎప్పుడు కూడా మన కుటుంబాన్ని కాపాడుతుంది. అలా మంచి మనసుతోని ఆ రోజు ఏ చిన్న పని చేసినా కూడా చేయండి. పూజ అనే కాదు, పూజ చేయకపోయినా కూడా మనం ఒకరికి ఒక చే చేతితోని మంచినీళ్ళ గ్లాస్ ఇచ్చినా కూడా మంచి మనసుతో నవ్వుకొని ఇవ్వండి. ఆ పుణ్యం అనేది మన కుటుంబాన్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది.
అలా నిత్యదీపం కూడా చేసుకున్న తర్వాత మీరు విడిగా పూజ చేసుకోవాలని అనుకుంటే కనుక ఒక పీటని ఏర్పాటు చేసుకోండి. పీటకు చక్కగా పసుపు రాసుకొని ముగ్గులు పెట్టుకొని దాని మీద ఒక నూతన వస్త్రాన్ని పరచండి. నూతన వస్త్రం మీద కొంచెం పసుపు, కుంకుమ, అలానే కొన్ని అక్షంతలు, కొంచెం జవ్వాది పౌడర్ను కూడా వేసుకొని మంచి సుగంధం వెదజల్లేలాగా పూజా స్థలాన్ని అంతటిని కూడా సిద్ధం చేసుకోండి. మీరు ఇక్కడ లక్ష్మీదేవికి పూజ చేసుకోవచ్చు, కుబేరునికి పూజ చేసుకోవచ్చు, శ్రీ మహావిష్ణువుకు పూజ చేసుకోవచ్చు, కృష్ణయ్యకు చేయొచ్చు, అలానే శివయ్యకు చేయొచ్చు, లేదా మీ ఇష్ట దైవానికి కూడా పూజ చేసుకోవచ్చు. ఓన్లీ లక్ష్మీదేవికే చేయాలని ఏమీ లేదండి. మన ఇష్ట దైవంకి ఎవరికైనా కూడా చేసుకోవచ్చు. స్వర్గస్థులైన మన పెద్దవాళ్ళకు కూడా ఆ రోజు పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఎవరూ చెప్పలేని విషయం ఇదైతే మాత్రం స్వర్గస్థులైన పెద్దవాళ్ళకు కూడా ఆ రోజు పూజ చేయాలి. వాళ్ళ యొక్క అనుగ్రహం ఉంటేనే మన కుటుంబం ఎప్పుడూ కూడా బాగుంటుంది. అలా మీకు ఏ ఇష్టదైవం ఉంటే ఆ ఇష్టదైవం పటాన్ని అయితే శుభ్రం చేసుకొని చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని పటాన్ని పెట్టుకోండి. అలానే లక్ష్మీదేవి విగ్రహం ఉంటే లక్ష్మీదేవి విగ్రహం కూడా పెట్టుకోండి. మంచి చక్కగా వైశాఖ మాసంలోని సువాసన వెదజల్లే పువ్వులు వస్తాయండి. ఆ పువ్వులతోని అమ్మవారిని అందంగా అలంకరించుకోండి. అలానే ఆ రోజు ముఖ్యంగా మనము వెండి కొనుక్కున్నా పర్వాలేదు కానీ బంగారం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొనకూడదండి. అసలు బంగారం కొనాలి బంగారం కొనాలి అంటారు కానీ అది చాలా తప్పు. బంగారం మాత్రం కొనుక్కోకండి. ఇంటికి పౌష్టిక ఆహారమైన దినుసులు ఉంటాయి మనకి, చక్కగా పప్పు దినుసులు అన్నీ ఉంటాయి కదా. సో ఆ పప్పు దినుసులు అన్నీ కూడా ఉదయాన్నే తెచ్చుకుంటాం కదా, అంటే పప్పులు, ఉప్పు, బెల్లం, పంచదార ఇవన్నీ తెచ్చుకుంటాం కదా. అవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టుకోండి. మనం ఏదైతే తెచ్చుకున్నామో ప్యాకెట్స్ రూపంలో కానీ విడివిడిగా కొంచెం చిన్న చిన్న ప్లేట్స్లో కానీ ఎలా అయినా సరే తెచ్చిపెట్టుకోండి. అలానే మీకు దొంతు కుండల యొక్క ఆనవాయితీ ఉన్నా, కుబేర కుండలు పెట్టుకోవాలనుకున్నా కూడా అక్షయ తృతీయ రోజు పెట్టుకోండి. కుబేర కుండల్లో ఏం లేదండి, బియ్యం, పప్పు అలానే ఉప్పు వేసుకొని చక్కగా బియ్యంలోని పప్పులోని కొన్ని కాయిన్స్ పెట్టుకొని ఇలా మూడు దొంతు కుండలు పెట్టుకొని చక్కగా అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అలానే అక్షయ పాత్ర పెట్టుకోవాలనుకున్నా కూడా అక్షయ పాత్రను పెట్టుకోవచ్చు. అక్షయ పాత్ర ఎలా పెట్టుకోవాలనేది నేను వీడియో చేశాను, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూసుకోండి. అక్షయ పాత్రను కూడా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అలానే ఒకవేళ మీరు కుబేరునికి పూజ చేయాలనుకుంటే కుబేర యంత్రాన్ని కూడా మీరు అక్కడ పీట మీద వేసుకొని పూజ చేసుకోవచ్చు. కుబేర యంత్రం ఎలా వేయాలి అనేది కూడా నేను ఇక్కడ స్క్రీన్ మీద చిన్న డిస్ప్లే చేస్తాను, మీరు చూడండి. కుబేర యంత్రం కూడా చక్కగా పెట్టుకొని పూజ చేయొచ్చు. చెప్తున్నాను కదా, మన ఇష్ట దైవానికి పూజ చేసుకోవచ్చు అండి. చక్కగా పూలతోనే అలంకరించుకోండి. లేదు ఇంకా మీకు సెంటిమెంట్ గోల్డ్, వెండి ఇవన్నీ కొనుక్కున్నాము అని అనుకుంటే కనుక అది కూడా అమ్మవారి దగ్గర పెట్టుకొని చక్కగా అలంకరణ చేసుకోండి. అండ్ అలాగే కాయిన్స్ కూడా మీ దగ్గర చిల్లర డబ్బులు ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకొని అమ్మవారి దగ్గర పెట్టుకోండి. అండ్ మంగళకరమైన ద్రవ్యాలు ఉంటే కనుక మంగళకరమైన ద్రవ్యాలని అంటే పసుపు, కుంకుమ, అమ్మవారికి ఫస్ట్ ఫస్ట్ పసుపు కుంకుమ అనేది సమర్పించుకోవాలండి. పసుపు కుంకుమను పెట్టుకోండి. అలానే మంగళకరమైన ద్రవ్యాలు చిట్టి గాజులు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, గురువింద గింజలు ఇలాంటివి ఏమున్నా కూడా అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకోండి. అలానే దీపపు కుందులు కాంతి వెదజల్లే విధంగాన చక్కగా దీపపు కుందులను అరేంజ్ చేసుకోండి. రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ఇలా ఎన్నైనా కూడా మీ ఇష్టం. చక్కగా కాంతి వెదజల్లినట్టు కలగా కనబడినట్లుగా దీపారాధన కూడా ఏర్పాటు చేసుకోండి. అలానే కామాక్షి దీపం ఈరోజు పెట్టుకుంటే చాలా మంచిదండి. అక్షయ తృతీయ రోజు మీకు ఒకవేళ వీలైతే కనుక కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకొని ఏర్పాటు చేసుకోండి. ఇలా చక్కగా అన్నీ కూడా ఏర్పాటు చేసుకున్న తర్వాత మీరు ఏకవత్తితోని వీలైతే దీపారాధన చేసుకోండి. చెప్పాలంటే ఇన్ని రోజులు నేను కూడా మిస్గైడ్ చేశానేమో అని అనుకుంటున్నాను. అగరవత్తితోని దీపారాధన చేయకూడదు అంటున్నారు. ఎందుకంటే దానిలోని కట్టె ఉంటుంది కదా, కట్టెతో ఉన్న అగ్ని ఏదైతే ఉంటుందో అది దీపాలకి వెలిగించకూడదంట. నేను రీసెంట్గా ఒక పండితుల దగ్గర, అంటే సింహాచలంలో ఉండే ఒక పండితుని దగ్గర నేను అడిగి తెలుసుకున్నాను. అగరవత్తితో వెలిగించకూడదంట. కావాలంటే ఏకవత్తితో వెలిగించుకోవచ్చు, కానీ అగరవత్తితో కూడా వెలిగించకూడదమ్మా. చాలామందికి తెలియక వెలిగిస్తున్నారు, కానీ పర్వాలేదులే, రాను రాను ఇప్పుడు చాలామంది నేర్చుకుంటున్నారు అన్నీ కూడా. అలానే పోను పోను అవి కూడా మారుతాయని చెప్పి అన్నారు. మీకు వీలైతే కనుక ఏకవత్తితోని దీపారాధన చేసుకోండి. ఏకవత్తితో దీపారాధన చేసుకున్న తర్వాత పసుపు గణపతిని కూడా పెట్టుకోండి. ఆది గణపతిని గణపతిని కూడా ఖచ్చితంగా పెట్టుకోండి, మర్చిపోయాను చెప్పడం. అలానే ఆవు దూడను కూడా పెట్టుకోండి, మంచిది. ఆ రోజు లక్ష్మీదేవి స్వరూపంగా ఉన్నవి ఏవైనా సరే పూజ చేసుకోవచ్చు. చక్కగా పెట్టుకొని దీపారాధన చేసుకొని ముందుగా దీపలక్ష్మికి దండం పెట్టుకోవాలండి. కొన్ని అక్షంతలు వేసుకొని చక్కగా దీపాన్ని చూసుకొని దండం పెట్టుకోండి. గుడిలో కూడా మనకు చెప్తారు కదా దీపాన్ని చూసి దండం పెట్టుకోండి అని, అలా దీపాన్ని కూడా చూసి దండం పెట్టుకొని ముందుగా వినాయక స్వామికి అయితే పూజన చేసుకోవాలన్నమాట. వినాయక స్వామికి శుక్లాంబరధరం అనే శ్లోకం చెప్పుకొని, మీకు షోడశోపచార పూజ వచ్చనుకోండి చేసుకోండి. మీకు మంత్రాలతో ఏమీ రాదనుకుంటే ఏమీ అక్కర్లేదండి. మనస్ఫూర్తిగా మనం ఒక దీపం, మట్టి దీపం వెలిగించి మట్టి ప్రమిదతోని ఒక పువ్వు పెట్టి ఒక నిజంగా నైవేద్యం కింద ఒక ఇంత బెల్లం ముక్క పెట్టినా సరిపోతుంది. మనం ఎంత ఆడంబరంగా పూజ చేసామనేది కాదు, ఎంత తృప్తిగా, ఎంత మనస్ఫూర్తిగా, ఎంత నిర్మలమైన మనసుతో చేసామన్నదే ముఖ్యమన్నమాట. అండ్ ఇంకొంతమంది ఉంటారండి, కొంతమంది పూజలు చేసేస్తారు, పక్కనున్న వాళ్ళకి కూడా చెప్పరు ఆ పూజ చేస్తే ఎక్కడ వాళ్ళు బాగుపడిపోతారు అని చెప్పేసి. అలాంటి దొంగ పూజలు చేసినా మీకు ఏ పని కూడా జరగదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఏ పూజ చేసావు అంటే కూడా చెప్పరు, ఇదా ఆ పూజ చేశాను, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని అంటుంటారు. ఆ పూజ కూడా పూర్తిగా చెప్పరండి, ఎందుకంటే మళ్ళీ ఆ పూజ చేసి మనం ఎక్కడ బాగుపడిపోతామో అని చెప్పేసి. సో అలా కూడా ఎప్పుడు అలాంటి దొంగ పూజలు కూడా దయచేసి చేయకండి. అలా చేసినా మీరు పూజ చేసిన పుణ్య ఫలితం అస్సలు అంటే అస్సలు దొరకదనమాట. మీరు ఏది చేసినా కూడా చెప్పండి, నచ్చితే వాళ్ళు స్వీకరిస్తారు, నచ్చకపోతే ఈవిడ అన్నీ ఇలానే చేస్తుందని చెప్పేసి వదిలేస్తారు. కానీ మిమ్మల్ని అడిగితే మాత్రం ఆ పూజ యొక్క విధానాన్ని మాత్రం అందరికీ తెలియజేయండి. అలానే పూజ పలానా దగ్గర నేను చూశాను మంచిదంట, చేస్తే మంచిదో కాదో పక్కన పెట్టేస్తే మన ఇంట్లోనే ఒక ప్రశాంతత చోటు చేసుకుంటుంది.
ఒక నిజంగా పాజిటివ్ వైబ్స్ అనేవి నిజంగా మన ఇంట్లో ఉంటాయి. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. మనకు ఐశ్వర్యం మనకు ఐశ్వర్యం వస్తుందా లేదా అనేది పక్కన పెట్టేస్తే ఒక ప్రశాంతత చోటు చేసుకుంటుంది. అందుకు దయచేసి ఎవ్వరు పూజా విధానాన్ని ఏది అడిగినా కూడా చెప్పండి, చెప్పి చేసుకుంటేనే మంచిది. అలా అమ్మవారికి మనము కామాక్షి దీపం కూడా పూజ చేయాలండి. గణపతికి పూజ చేసుకున్న తర్వాత ధూపం దీపం నైవేద్యం అన్నీ సమర్పించిన తర్వాత అమ్మవారికి పూజ చేసుకోవాలి అష్టోత్తర నామాలతోని. అలాగే గోవింద నామాలు చదువుకుంటే చాలా మంచిది. అలాగే కామాక్షి అమ్మవారి దీపం పెట్టుకుంటే కనుక కామాక్షి అమ్మవారికి కూడా చక్కగా ఓం శ్రీమాత్రే నమః అని అనుకుంటూ పూజ చేసుకోండి. అమ్మవారి అష్టోత్తర నామాలతో కూడా చక్కగా పూజ చేసుకోండి. చేసుకొని అమ్మవారికి కూడా ధూపాన్ని సమర్పించుకోండి. ధూపం దీపం నైవేద్యం, నైవేద్యం కింద పూర్ణ ఫలమైన కొబ్బరికాయను కొట్టండి. అలానే వైశాఖ మాసం కాబట్టి మామిడి పళ్ళను నైవేద్యంగా కూడా పెడితే మంచిది. కానీ మీ కులదైవానికి మీ ఇష్ట దైవానికి పెట్టుకున్న తర్వాతే మనం పెడతాం కాబట్టి మీ ఇంట్లో ఆచారం ఎలా ఉంటుందో దాన్ని చూసుకొని ఫాలో అయ్యి మామిడి పళ్ళు కూడా నైవేద్యంగా పెడితే చాలా మంచిదన్నమాట. ఆ తర్వాత మీరు ఒకవేళ ఆ రోజు వెండి కానీ బంగారం కానీ కొత్త వస్తువు ఏది తెచ్చుకున్నా కూడా అమ్మవారి దగ్గర పెట్టుకొని చక్కగా దండం పెట్టుకోండి. అలా ధూపం దీపం నైవేద్యం అన్నీ సమర్పించిన తర్వాత మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. పిల్లలను కూడా పూజలోని పాల్గొనేటట్లుగా కూర్చోబెట్టండి. అంటే వాళ్ళు కూడా అన్నీ మనవన్నీ తెలుసుకుంటారు కదా, ఇంట్లో ఇలా చేయాలి, నెక్స్ట్ మేము కూడా ఇలా చేయాలని వాళ్ళు తెలుసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఒక మంచి మార్గాన్ని చూపించిన వాళ్ళం అవుతాం మనము. సో వాళ్ళని కూడా పార్టిసిపేట్ చేయించండి పూజలోని. అలా పూజ అంతా అయిపోయిన తర్వాత మంగళహారతి కూడా ఇచ్చి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. అండ్ ఈరోజు ముఖ్యంగా బ్రాహ్మణునికి మీకు దగ్గరలో ఉండే ఏ గుడిలో అయినా సరే బ్రాహ్మణునికి చెప్పుల జత, గొడుగు, అలాగే తాంబూలం రెండు రవికలు అంటే రెండు బ్లౌజ్ పీసెస్, వీలైతే చీర పెట్టుకోగలిగితే చీర కూడా పెట్టండి. దంపతులు ఇద్దరూ వెళ్ళి, భార్యాభర్త ఇద్దరూ వెళ్ళి తాంబూలం ఇస్తే చాలా మంచిది. భర్తకు అవ్వలేని పక్షంలోని భార్య అయినా సరే తాంబూలం ఇస్తే చాలా మంచిది. అలానే నిండు కుండతోని నీటిని కూడా తా మనము దానంగా ఇస్తారో చాలా మంచిదండి. చలివేంద్రాలు ఏర్పాటు చేయడం అనేది చాలా మంచిది. మజ్జిగ పంచడం అనేది చాలా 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 మంచిది. ఏది కొనుక్కున్నా కొనుక్కోకపోయినా కూడా దానం అనేది ఇవ్వండి, చాలా చాలా మంచిదనమాట. అలా నాన్ వెజ్ తినకుండా చక్కగా సాత్వికమైన భోజనం చేసుకొని, వీలైతే మీకు ఉదయం అయితే ఉదయం పూజ చేసుకోండి, ఉదయం అవ్వకపోతే సాయంత్రం పూజ చేసుకోండి. ఉదయం పూజ చేసుకుంటే దగ్గరలో ఉండే టెంపుల్కి వెళ్ళి ఎవరికైనా సరే దానం ఏదైనా ఇవ్వండి. బ్రాహ్మణులకనే కాదు, అక్కడ ఉండే వాళ్ళు ఉంటారు కదా యాచకులు, వాళ్ళకైనా కూడా ఏదో ఒకటి తినడానికైనా ఇస్తే మంచిది. మనకు వచ్చిన ఒక వంద రూపాయల్లో ఒక్క ఐదు రూపాయలు, ఎక్కువ నేను చెప్పట్లేదు కానీ ఒక్క ఐదు రూపాయలు మనము ఒక్కరోజు ఖర్చు పెడితే ఏమీ అయిపోదండి. దానివల్ల వచ్చిన తృప్తి అంతా ఇంత కాదనమాట. అందులోని అక్షయ తృతీయ రోజు నిజంగా మనం చేసిన దానం అనేది మన బిడ్డల్ని కాపాడుతుంది. వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉంటారు.
మనం ఎన్ని ఆస్తులు పోగేసేసుకున్నాము, అలానే ఎంత బంగారం కొనేసాము, ఎంత వెండి కొనేసామని కాదు, కానీ మనం ఏమి ఇస్తున్నాం మన నెక్స్ట్ జనరేషన్కి. మంచి పుణ్యం ఇవ్వాలి, అలానే ఒక మంచి లైఫ్ స్టైల్ వాళ్ళకి ఇవ్వాలి, లైఫ్ స్టైల్ని వాళ్ళకి ఇవ్వాలి. అంటే ప్రతిదీ కూడా మనం ఇలాగా ఫాలో అయ్యామనుకోండి, గుడికి వెళ్ళి ఇలాగ దానం ఇవ్వాలి, లేదా మంచి పూజలు చేసుకోవాలి ఇంట్లో, ఇలా సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవాలి, మంచిగా మనం ఇంట్లోని ఇలా పీస్ఫుల్గా ఉండాలని ఒక మంచి లైఫ్ స్టైల్ని పిల్లలకి అలవాటు చేస్తే అంతకంటే పెద్ద ఆస్తి ఇంకేముంటుంది. ఆటోమేటిక్గా దేవుడు అన్నీ మనకు చూస్తాడు. ఇది నేను బాగా బిలీవ్ చేస్తాను అండ్ మా పిల్లలకు కూడా ఎప్పుడు ఇదే చెప్తాను. సో అలాగా మీరు చెయ్యండి. వీలైతే వైజాగ్లో ఎవరైనా ఉంటే కనుక చందనోత్సవంలో పాల్గొండి. ఎందుకంటే వైజాగ్లోని వరాహ నరసింహస్వామికి చందనోత్సవం చేస్తారు. చందనోత్సవంలో పాల్గొని ఆయన నిజరూప దర్శనాన్ని చూసి చందనం కూడా ఇంటికి తెచ్చుకోండి, చాలా మంచిది. సంవత్సరం పొడుగునా చందనాన్ని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. ఏది కూడా స్ట్రెస్ తీసుకొని ఇంట్లో వాళ్ళతో గొడవ పడి దయచేసి గోల్డ్ కొనాలి లేకపోతే సిల్వర్ కొనేయాలి, ఇంటికి ఇవి తెచ్చేసుకోవాలి అవి తెచ్చేసుకోవాలని మాత్రం అనకండి. పది రూపాయలు మజ్జిగ ప్యాకెట్ అయినా ఎవరికైనా దానం చేయండి, చాలా మంచిది. సో ఇంట్లో మాత్రం గొడవ పడి ఏది చేయొద్దు. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో అడగండి, ఖచ్చితంగా మీకు రిప్లై.